Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూస్తున్న ఈ వీడియో మరి ఆగస్టు 7, 2022 సంవత్సరం జరిగినటువంటి ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. ఫ్రెండ్స్, మరి అయితే ఈ వీడియోలో చూస్తున్నారో మనకి ఇక్కడ చూసుకోవచ్చు పాల పళ్ళ సైజు ఒంగోలు కోడెల ఏరియా అని చెప్పుకోవచ్చు. ఫ్రెండ్స్, మరి ఇక్కడ మనకు కనిపిస్తున్న ఈ విధంగా అయితే ఈ వారం సంతకు రావడం జరిగింది. మరి ఒకసారి వీటి రేట్లు అయితే ఏ విధంగా నడుస్తున్నాయి, మరి లైక్ ఎక్కడి నుంచి వచ్చారైతే మనం అయితే ఈ వీడియోలో తెలుసుకుందాము. ఫ్రెండ్స్, మరి ముఖ్యంగా కనుక కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మనకి ఇక్కడ కనిపిస్తున్నటువంటి మరి దాదాపు 10 జతల దగ్గర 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 పల పళ్ళ పల్లయిలే కదా, పల పళ్ళ కోడలేనే.
ఆయన అడుగు, ఆయన సూట్ ఇచ్చిన.
అవునా? ఎన్ని?
ఆ దాంట్లో ఎవడు తీసుకుంటే
అదే అదే నాకు గచ్చు బాగా కట్టించినారు అక్కడ. పూల కోటలు ఎంత చెప్తున్నారు? పూలు ఈ పూల కోటలు
పుల్లవే 48 చెప్తే.
48,000. ఈ రెండు జత కదా లాస్ట్వి.
ఇవి రెండు జత.
పళ్ళయిలే కదా ఇవే మొత్తము. మొత్తము దాదాపు 60 నుంచి ఉంటాయా ఫైనల్ రేటు? 60 నుంచి స్టార్ట్.
60, 70 ఏంటి.
ఎక్కడి నుంచి వచ్చారా మీరు?
మా సాగునూరు అన్న.
సాగనూరా? వ్యాపారమేనా? రైట్. ఎక్కడ మీరు పెబ్బేరు అక్కడ సైడ్ వేసుకొచ్చినారా లేకపోతే కోదాడవే?
ఇక్కడ కోదాడ ఇవి.
రైట్. మీ పేరున?
మా పేరు రంగస్వామి.
రంగస్వామి. ఎన్ని జతలు పట్టుకొచ్చినారు ప్రస్తుతానికి ఇక్కడ?
ఇప్పుడు మూడు జతలు పట్టుకోవచ్చు.
అక్కడ లాస్ట్ ఆయనవే. అవునవును, అన్ని వ్యాపారం అన్ని కలిసి ఓ లోడ్కి వేసుకొస్తుంటారు అనమాట. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు, మరి దాదాపు ఇక్కడ మనకు 60,000 నుంచి స్టార్ట్ 40,000 దాకా అయితే నడుస్తున్నాయి. మరి final rate, fix rate, first rate అయితే 60,000 నుంచి స్టార్ట్ అట.
72 చెప్పాను.
72,000. పళ్ళు పళ్ళ పళ్ళ కొట్టిలు సైనా ఏమన్నా సాగలేదా?
వేసిన. సాగలే.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ముగ్గురు.
ముగితే వ్యాపారమేనా?
వ్యాపారం.
ఇది ఒక జతేనా ప్రస్తుతానికి పట్టుకొచ్చినది?
ఇంకా ఆడొక జత.
ఈ జత పాటు ఆ జత ఆ పెద్ద పట్టుకునేవా? అవి ఏం చెప్తున్నా కోడలు?
అవి 68 చెప్పాను.
68,000. పళ్ళు అవి వేయలే కదా?
పనిలేదు.
రైట్. మీవేనే? ఎన్ని జతలు పట్టుకొచ్చినావు? 8 జతలు. 4 జతలు 8 దూడలు. ఏ ఊరు?
బురందొడ్డి.
బెలగాల మండలం బురందొడ్డి.
బురందొడ్డి.
బురాందొడ్డి, సిరి బెలగల మండలమా? వ్యాపారమేనా?
వ్యాపారం.
ఏం చెప్పినావు ఒక కడి రేటు? ఆ కడి ఏం చెప్పినావు లాస్ట్?
55, 55, ఇవి 55, 52.
అవునవునా? 60,000 నుంచి ఫస్ట్ స్టార్టింగ్. అవునా? రైట్.
అవును, 50 నుండి 60 వరకు.
60,000 వరకు. రైట్నా? మీ పేరు తమ్ముడు? మీ పేరన్నా? మీవేనా? మీ పేరు?
బురందొడ్డి మద్దిలేటి, బోయ మద్దిలేటి.
మద్దిలేటి. బురందొడ్డి బోయ మద్దిలేటి. రైట్. ఇవి రెండు జతలు మీవేనా? ఏం చెప్తున్నా ఇది కాడి రేటు?
60,000 చెప్పినాం.
60,000. సైనా ఏమన్నా లైట్గా సాగినాయా?
సాగలేవు.
సాగలేవా? అదే అదే పలపల దూడలు. అవినా లాస్ట్వి?
అవి 60.
ఒక 60 60 అంటే మరి ఒక 10 5,000 తగ్గే అవకాశం ఉంటుందా?
ఇంకా ఆడికే తక్కువ చెప్పేము ఇంకా.
అవునవునా? ఫిక్స్ రేట్లు చెప్పినారు ఒకటే. సరే, రైట్. మీ పేరునా?
రామంజనేయులు.
రామంజనేయులు. మీరు ఇక్కడ అక్కడ కోదాడ పెబ్బేరు పోతుంటారా? ఇక్కడ అక్కడ పోయినా దూడలు?
అక్కడవే కోదాడవే.
అదే అదే రైట్. ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు, మరి దాదాపు అయితే మనకు ఇక్కడ స్టార్టింగ్ 60,000 దగ్గర నుంచి అయితే మరి ఫిక్స్ రేట్ గురించి చెప్పేస్తున్నారు వ్యాపారం బేరాలు చెప్పినట్టు. మరి 60,000 వస్తే ఖచ్చితంగా ఇచ్చేస్తారు. చూస్తున్నారు మంచి సైజ్ దూడలు చెప్పుకోవచ్చు. మరి కోదాడ నుంచి అయితే వీరు తీసుకురావడం జరిగింది వ్యాపారము. మరి కనిపిస్తున్న ఈ వారం అయితే చాలా వరకు చూసుకుంటే పోయిన వారంతో పోల్చుకుంటే మాత్రం ఈ వారం ఎక్కువ అని చెప్పుకోవచ్చు. మరి ఇక్కడ మనకు హోరాహోరీగా మరి బేరం కూడా జరుగుతుంది. ఏం చెప్తున్నారు రేటు?
65 చెప్పినాను.
65,000. పళ్ళు పళ్ళ పళ్ళ కొడిలా సైన్ ఏమన్నా లైట్గా లైట్గా సైనా సాగినా.
మళ్ళీ వేసిన పాలు అనా సాగినాయి సార్.
ఎక్కడి నుంచి వచ్చారు?
గుడికల్లనా రైతులేనా
గుడికి. రైతుల వ్యాపారం మీరు? రైతులు. 65 అంటే మరి 60 లోపల ఏమైనా వచ్చినా పైననే?
వస్తాయనా?
60 లోపల కూడా వస్తాయి. ఇది ఒక జతేనా?
ఒక జత.
ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు ఇక్కడ కూడా మనకు దాదాపు 3 జతలు 6 కోడలు పట్టుకొచ్చిన మనకు రైతు అయితే మనం పక్కన ఉన్నాడు. మీరు అనేవి ఏదైనా ఈ చిన్న కోడలు రేటు? పాల పాల కోడలు 30,000.
30.
అది ఫైనల్ ఏమైనా తగ్గే అవకాశం ఉంటుందా? 30,000
మామూలు వాళ్ళు అడుగుతుంటే
అవునా? దాంట్లో కూడా బేరం ఉంటుంది.
25 పోతాయి.
ఎంత?
25.
అవునవునా. ఇవేం చెప్తున్నా ఈ జత?
ఇవి 40 పోతాయి.
40 పోతాయి. మీ పేరేనా?
మిన్నెల్ల.
ఏ ఊరు, ఎక్కడి నుంచి వచ్చారు?
ఏమట కర్నూలు జిల్లా, కర్నూలు మండలం.
అవునవునా, రేమటి నుంచి రావడం జరిగింది. ఇప్పుడు మరి కోదాడ పెబ్బేరుకు పోతుంటారా మీరు?
పెబ్బేరు పోతాయి, కొదాడ పోతాయి.
రైట్. మినిమం 50,000 దాకా ఉన్నాయి మీకు లాస్ట్ రేట్ అయితే. పట్టుకొచ్చినారా ఈ 3 జతలే ఈ రోజుకి?
మూడు. బాగా రాదు.
క్లారిటీ నేనే పెట్టినా, డల్ పెట్టినా క్లారిటీ లోపల అదే కదా
నువ్వు అక్కడ పైగా మీరు ఇట్లా పట్టుకుంటే, బియ్యం పట్టుకుంటే.
ఫ్రెండ్స్. మరి చూసారు కదా మన కోదాడ దూడలో మన వ్యాపారం అన్న తెచ్చి. మీ పేరేమంటే మున్నెల గారు.
మిన్నెల.
మరి రైతులకైతే సేల్ చేస్తుంటారు. ప్రతి ఒక్క మార్కెట్ అయితే ఈయన తిరుగుతుంటాడట. మరి పెబ్బేరు కానీ కోదాడ కానీ మరి ఆయన దూడలు ఈ వారం కూడా 3 జతలు అయితే వేసుకోవడం జరిగింది. మరి ఫైనల్ రేట్ వచ్చి 50,000 దాకా నుంచి 25,000 దాకా చెప్తున్నాడు. మరి ఇంట్రెస్ట్ పర్సన్స్ మరి నేరుగా మనకు ఏమైనా ఇంటి దగ్గర ఉన్నాయా కోడలు? అన్ని ఇక్కడే వచ్చినాయా?
ఇంటి దగ్గర ఉన్నాయి అన్నీ.
ఇంటి దగ్గర ఉన్నాయా?
వారం వారం 10, 10, 20 వేసుకొచ్చి సంతలో తిరుగుతాయి ఇక్కడ
ప్రతి సంతలు తిరుగుతుంటారు మీరు.
లోడ్ వేసుకొచ్చి.
ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు అన్న కదా, అన్న కూడా. మరి ఎవరైనా ఇంట్రెస్ట్ పర్సన్స్ ఉంటే కూడా మీకు ఏమైనా కోడలు కావాలంటే నేరుగా అన్నకైతే కాంటాక్ట్ చేయండి. ఒకసారి Mobile number 99
అమ్మరా. 99 48 73
48 73
86 21.
86 21. ఫ్రెండ్స్ మరి కాంటాక్ట్ చేయండి. అలాగే వీటి వెనక పక్కల చూసాం మరి.
ఫ్రెండ్స్ మరి చూశారు కదా, మరి ఈ వారం ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంతలో మరి పాల పళ్ళ కోడెల యొక్క రేట్లు అయితే ఈ విధంగా నడుస్తున్నాయి. మరి ఎవరైనా ఇంట్రెస్ట్ పర్సన్స్ మరి నేరుగా వారి లొకేషన్ కానీ మరి మార్కెట్కి అయితే రండి. మరి అంటే మొత్తం కోదాడ దూడలు వస్తాయి సార్ ఇవి. Thanks for watching Gana farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right.